ఆత్మలో వర్ధిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ యేసురత్నం బాసిమల్ల. ఒకటవ వారము మూడవ రోజు. రెండవ తెస్సలోనీయులకు మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనములు. ఏ పరిసరాల్లోనైనా నీవు వర్ధిల్లగలవు. నిన్నటి దినమున వర్ధిల్లుట సాధ్యమేనని చెప్పుకున్నాము. అణగారిపోయిన మన ఆత్మలను ఉజ్జీవింపజేయుటకు మనలో ప్రేరణ ఉన్నప్పుడు అసంపూర్ణమైన పరిసరములో కూడా మన ఆత్మలను వర్ధిల్ల చేసుకోవటానికి అవకాశముంది. మనము నివసిస్తున్న ఈ పరిసరము భౌతికతను మించి మానసికమైనది, ఆత్మీయమైనది. భూకంపముల కన్నా క్రూరులైన వారు, సూక్ష్మజీవుల కన్నా హానికరమైన వారు, కలుపు మొక్కల కన్నా నిరుపయోగమైన వారు ఈ లోకములోనున్నారు. అసంపూర్ణులుగా ఉండి వర్ధిల్లాలని కోరేవారుంటే వారిని సంపూర్ణతలోనికి నడిపించుట దేవుని యొక్క సంకల్పము. ఇలాంటి దేవుని పనిలో నీవు ఉంచబడి పరిసరాల ద్వారా వ్యతిరేకతను ఎదుర్కొంటే అది నీవింకా వర్ధిల్లటానికి ఉపకరించే పరిసరము. అపరిపూర్ణమైన మనుష్యులతో జీవించటం మనలను బాధిస్తున్నప్పుడు మనకు అది ఒక వర్ధిల్లే సమయం. దాన్ని మనం స్వీకరించేదాన్ని బట్టి అది మనకు వర్ధిల్లే సమయంగానైనా లేదా అంగలార్చే సమయంగానైనా ఉంటుంది. మన స్వీకరించు విధానమును బట్టి వర్ధిల్లుట లేదా నీరసించుట జరుగుతుంది. అనుకోని విధంగా ఒకామె ఒక పురుషునికి మూడవ భార్య అయింది. అతని బాధలను తట్టుకోటానికి మొదటి స్త్రీ త్రాగుడుకు బానిసైంది. రెండవ స్త్రీ వ్యభిచారిణిగా మారింది. దేవుని వైపు తిరిగిన ఈ మూడవ స్త్రీ కూడా మొదటి ఇద్దరి వలనే విడాకులు తీసుకుంటుందని అనుకుంటున్నప్పుడు, విడాకులు నా ఉద్దేశ్యం కాదు, నేను ఈ బాధలలో వర్ధిల్లుచున్నాను అని ఆ స్త్రీ చెప్పింది. వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఆమె మానసికంగా, ఆత్మీయంగా వర్ధిల్లుచూ ఉన్నది. తన పరిసరాలను తను వర్ధిల్లటానికి హేతువుగా చేసుకుంది. ఆ పరిస్థితుల్లో కూడా ఆమె సంతోషంగా ఉంది. విమానం ఎగురుచున్నప్పుడు గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. వర్ధిల్లుటకు అదే మార్గము. నీకున్న వ్యతిరేక గాలులు ఈ దినమున ఉపయోగకరమైన గాలులుగా ఉండగలవు. ఇలా ప్రార్థించుము: ఓ దేవా, నేను వర్ధిల్లాలనే మీ ప్రణాళికలో ఉన్నాను గనుక నా పరిసరాలలో నేను వర్ధిల్లునట్లు చేయండి. ఆమెన్.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్ధిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.